Akhanda two cinema start అయింది. బోయపాటి శ్రీను ఆ, మహాకుంభమేళాలో షూటింగ్ అయితే స్టార్ట్ చేసిన వార్తలు మనకు వస్తున్నాయి. సో మహాకుంభమేళాలో లక్షలాది నాగసాధువుల మధ్య బాలయ్య బాబు ఆ, ఫైట్ సీన్లు కూడా జరిగినట్టుగా మనకు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వార్తలు కూడా వస్తున్నాయి. సో దీనిపై మనం ఆ, ఫిలిం జర్నలిస్ట్ శంకర్ గారు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. శంకర్ గారు చెప్పండి, Akhanda two Balayya ఫైటింగ్ లక్షలాది మంది నాగ సాధువుల మధ్య జరిగిందనే వార్తలు వస్తున్నాయి, దీని మీద ఏమంటారు?
చూడండి, మహాకుంభమేళ సమయంలో షూటింగ్ జరుపుకోవడం అనేది ఒక రకంగా చెప్పాలంటే ఆ పరమశివుడి సంకల్పమే వరం అనే చెప్పవచ్చు. అది కూడా అఖండ లాంటి సినిమా ఏదైతే సినిమా బాలయ్య జైత్రయాత్రకు తొలి చిత్రంగా నిలిచిందో, ఆ తర్వాత బాలయ్య వరుస పెట్టి నాలుగు సినిమాలు సూపర్ హిట్ కొట్టి వంద కోట్లకు పైగా కలెక్షన్లు సాధించి ఈ రోజు ఇండస్ట్రీలో టాప్ హీరోగా నిలబడ్డాడు నందమూరి బాలకృష్ణ గారు. ఆయన నటిస్తున్నటువంటి akhanda two సినిమాకి యాదృచ్ఛికంగా కాకతీయము నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే మహాకుంభమేళ రావడం అనేది ఒక రకంగా చెప్పాలంటే టాలీవుడ్ పరిశ్రమ చేసుకున్న అదృష్టంగానే చెప్పుకోవచ్చు. ఇందులో బాలయ్య అంతమంది లక్షలాది మంది భక్తుల మధ్య, నాగ సాధువుల మధ్య వారు వారితోని షూటింగ్ నిర్వహించడం అనేది ఒక రకంగా చెప్పాలంటే సవాల్ అనే చెప్పవచ్చు. అయితే బాలకృష్ణ గారికి ఉన్నటువంటి ఆధ్యాత్మిక అవగాహన కావచ్చు, ఆయనకు శాస్త్రాల పట్ల, సనాతన ధర్మం పట్ల ఉన్న అవగాహన వల్ల కావచ్చు, ఆయన నాగసాధువులతోని కావచ్చు, అఘోరాలతో కావచ్చు, ఆయనకు పరిచయాలు ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఆయనకు ఉన్నటువంటి మంత్ర మంత్రాలు ఆయన కూడా చాలా బాగా చెప్తారు. అందుకనేసి ఆయనకు ఆయన అవపోసన పట్టి, ఆయన శివ శివతత్వాన్ని అవపోసన పట్టి ఇక్కడ చూపిస్తున్నటువంటి akhanda two ఏదైతే ఉందో ఆ షూటింగ్లో అయితే అద్భుతంగా జరుగుతున్నట్టు చెప్తూ, ఇందులో లైవ్ లొకేషన్స్ లో తీస్తున్న షూటింగ్ కావడంతో ఇందులో ఒక అద్భుతమైనటువంటి నాగసాధువులు కూడా ఇందులో కనిపించే అవకాశం ఉంటుంది ఈ సినిమాలో. ముఖ్యంగా ఈ సినిమాలో కొన్ని ఫైట్ సీన్స్ కావచ్చు, అలాగే బాలయ్య ఇంట్రడక్షన్ సీన్ కావచ్చు హీరో akhanda two పార్ట్ టూలో. అయితే ఆయన గెటప్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పటి వరకు అయితే రివీల్ చేయలేదు. అయితే ఫస్ట్ లుక్ రిలీజ్ చేసినప్పుడు బాలయ్యది బయటకు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అయితే పార్ట్ వన్ కన్నా కూడా భిన్నంగా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది మనకి స్పష్టంగా.